డియా అనకాపల్లి జిల్లా తప్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు ఒక లారీని పట్టుకోవడం జరిగింది ఇది కొత్త తరహా గంజాయి రవాణా అది ఏ రకంగా లారీ ఎంపీగా కనపడుతుంది ఎంపీ లారీ ఏజెన్సీ నుంచి వస్తే మాకు పట్టుబడడం జరిగింది దానిలో భాగంగా తప్పవరం పోలీసులు పట్టుకున్న లారీలో క్యాబుల్ వెతగా ఈ క్యాబు ఏ రకంగా ఉందంటే చూడండి ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబ్ను ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబ్ను మనిషి లోపల దిగితే తన మునిగిపోయేంత దీంట్లో ఉంది ఇంకా కిందకున్నాయి అదే విధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబ్ ఒకటి ఉంది ఆ లో లోపల కూడా 干这。冷